Welcome to hashtag U. నేను మీ వెంకట్. ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా అయితే ప్రభుత్వం నుంచి చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా ఆర్టీసీ ఐకాసకు సంబంధించి ఏదైతే ఉద్యోగ సంఘాలు, ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు కానీ వీళ్ళంతా వెంకన్న ఆధ్వర్యంలో వీళ్ళంతా చర్చలకు కూడా జరుగుతున్నప్పటి నుంచి వాళ్ళ సమస్యలకు పరిష్కారం కావట్లేదని చెప్పేసి వాళ్ళు ఏదైతే డెడ్ లైన్ ఆరో తారీఖు వరకు ఈ రోజు వరకు వాళ్ళు డెడ్ లైన్ పెట్టడం కూడా జరిగింది. ఈ రోజు వరకు కూడా ఏదైతే చర్చలు వాళ్ళకు అనుకూలంగా రాకపోతే ఆరో తారీఖు రాత్రి నుంచి అంటే ఈ రోజు మిడ్ నైట్ పన్నెండు గంటల నుంచి సమ్మెకి దిగబోతున్నారు అని అంటే అయితే బస్సు చక్రాలు అంటే బస్సు బ్రేక్ పడబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ బస్సు ఆర్టీసీ కార్మికులు సమ్మెకి దిగితే ఇక్కడ ప్రజలకు చాలా నష్టం కూడా కలుగుతుందని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ నేపథ్యంలో ఆర్టీసీకి సంబంధించి ఐకాస నేతలు మాత్రం వాళ్ళకున్న ఏదైతే డిమాండ్స్ అంటే వాళ్ళ ఉన్న ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ వాళ్ళకు పోతు నష్టపోతున్నా కానీ వాళ్ళ జీతాలు కానీ వాళ్ళకు ఏదైతే చిన్న పొరపాటు ఏదైనా జరిగినా సస్పెండ్ చేయడం కానీ ఇలాంటివి చేయడం కానీ పలు డిమాండ్స్తో ఉన్న కూడిన ఏదైతే సమస్యలపై వాళ్ళంతా పోరాడుతున్న సందర్భం ఇదే ఇదే ఈ సందర్భంగా ఈ గత నెల ఏదైతే చర్చలకు కూడా వెళ్ళడం కూడా జరిగింది. చర్చలు అయితే ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కూడా చర్చలు కూడా జరిపారు. బట్ ఆ చర్చల్లో వాళ్ళు ఏదైతే చర్చలు జరిపారో తనంతరం ఆ చర్చలకు వీళ్ళంతా సానుకూలంగా లేరని కూడా అక్కడ చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ రోజు వరకు అంటే వాళ్ళు ఏదైతే నలభై ఐదు రోజుల వరకు ఏదైతే ఇచ్చారో ప్రభుత్వానికి ఏదైతే టైం ఇచ్చారో ఆ టైం లోపు మాకున్న సమస్యలు తీరాల, తీరని తీరని చోట మేము ముందుకొచ్చి అంటే ఏదైతే మేము సానుకూలంగా మాకు సానుకూలంగా ప్రభుత్వం తరపు నుంచి ఏవి రాకపోతే మేము ముందుకు వెళ్ళే సమ్మెకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందని కూడా చాలా అయితే మనకు వార్తల్లో చూసామని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈరోజు ఒక జేఏసీ అంటే అయితే సిపిఎం సంబంధించి ఎమ్మెల్యే కున్నం సాంబశివరావుతో పాటు అయితే జేఏసీకి సంబంధించి వెంకన్న అలాగే థామస్ రెడ్డి వీళ్ళంతా నేతృత్వంలో వాళ్ళందరూ కలిసి ఇప్పుడే అయితే సెక్రటరియట్ లోపలికి వెళ్ళారు. సో వాళ్ళంతా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో భేటీ కానున్నారు. సో భేటీ అనంతరం పలు కొన్ని డిమాండ్లు కూడా వాళ్ళు ప్రభుత్వం ముందు పెట్టబోతున్నారు. సో ఆ ప్రభుత్వం ప్రభుత్వం ముందు పెట్టబోయే వాళ్ళు డిమాండ్లకు సంబంధించి సో ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. సో ప్రజెంట్ మొత్తం ఆర్టీసీకి సంబంధించి అయితే జేఏసీకి యూనియన్లన్నీ అందరికీ ఇక్కడ ఇప్పుడు ఒక్కొక్కరు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇది ఇలా ఉంటే సో నిన్న ఒక కార్యక్రమంలో సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఒక వ్యాఖ్యలు కూడా చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఉందో చాలా కష్టకాలంలో ఉంది. సో దానికి సంబంధించి ఎవరు కూడా ఈ ఇలాంటి సమ్మెలు కానీ ఇలాంటి కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం సమ్మెకు వెళ్ళడం సరికాదు. అది ఎందుకనంటే ప్రస్తుతం ఆర్థిక సమస్యతో చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ప్రభుత్వం. సో దానికి మీరు మీరు కూడా అయితే ఆ సానుకూలంగా ఉండి సో సమస్యలు తీర్చుకుందాము, మెల్లమెల్లగా ఒకటి ఒక్కొక్కటి తీర్చుకుందాము, వచ్చి కూడా పదహారు నెలలు అవుతుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఒక కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నారంటే దీనికి సంబంధించి సమ్మెకు వెళ్లకుండా అయితే సమస్యల పరంగా చర్చిద్దాం. సో ఏమేమి చర్చిస్తారంటే ప్రస్తుతం ఆర్థికంగా ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్ తగ్గట్టుగా మనము దాన్ని ఇది చేసుకుందామనే యాంగిల్గా ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సో ప్రస్తుతం ఇందాక మనం హ్యాష్ ట్యాగ్ ఏదైతే జేఏసీ నేతలతో మాట్లాడే ప్రయత్నం కూడా చేసింది. సో వాళ్ళు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో మనం అడగడం కూడా జరిగింది. మీరు ముఖ్యంగా ప్రభుత్వం ఏ డిమాండ్స్ పెట్టబోతున్నారని కూడా అడగడం కూడా జరిగింది. సో దానికి సంబంధించి వాళ్ళు జేఏసీ వాళ్ళు డిమాండ్స్ ఏవైతే మేము తర్వాత తనంతరం చెప్తామో, ప్రస్తుతం మమ్మల్ని ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో భేటీ భేటీకి మా మాకు ఏదైతే సెక్రటరియట్లో పిలుపునిచ్చారో సో దాని సందర్భంగా మేము ఇక్కడికి ఇప్పుడే సెక్రటరియట్కి రావడం కూడా జరిగింది. సో దాని తర్వాత ఏదైతే భేటీ అనంతరం అక్కడ ఉన్న చర్చలు తర్వాత ఏముంటుంది అనేది తర్వాత వాళ్ళ డిమాండ్ ఏందనేది మళ్ళీ మీడియా ముందుకు వచ్చి కూడా చెప్తాను కూడా చెప్పారు. సో ప్రస్తుతం మనం సెక్రటరియట్ వద్ద వద్ద ఉన్నాము. సెక్రటరియట్ సంబంధించి ఇప్పుడు కూనన్ సాంబశివరావు వీళ్ళంతా ముఖ్యంగా ఇక్కడికి వెళ్ళారు. సో వీళ్ళంతా వీళ్ళంతా చర్చలకు ఏదైతే పిలుపునిచ్చిన ప్రభుత్వం తరఫున వాళ్ళంతా వెళ్ళడం కూడా జరిగింది. సో మొత్తానికి చూస్తే చర్చలకు అంటే గతంలో చూసుకుంటే ఇంతకుముందు చూసుకుంటే చర్చలకు పిలువ మేము సమ్మెకు తథ్యమని కూడా చెప్పడం కూడా జరిగింది. అదే ఏదైతే ఈ రోజు ఈ రోజు మధ్యరాత్రి నుంచి మేమంతా సిద్ధమవుతున్నామని చెప్పేసి ఆర్టీసీ ఐకాస నేతలు కూడా చెప్పడం కూడా జరిగింది. సో మొత్తానికి నిన్న ఏదైతే డిమాండ్లు సాధన కోసం సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు టీజీఎస్ ఆర్టీసీ ఐకాస నేతలు కూడా అంతా ప్రకటించడం జరిగింది. సో మొత్తానికి ఈ నెల ఆరవ తేదీ అర్ధరాత్రి నుంచి చర్చలకు ఆహ్వానం రాకపోతే అంటే మొత్తానికి ఏదైతే ఆ చర్చలకు సానుకూలంగా రాకపోతే ఏడవ తేదీ అంటే ఉదయం అంటే రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి సమ్మెకు కూడా దిగుతామని కూడా చెప్పడం కూడా జరిగింది. సో సో ఈ సమ్మె పిలుపులో భాగంగా అయితే మన సోమవారం హైదరాబాద్లో కూడా నిన్న బాగ్లింగంపల్లి ఆర్టీసీ కళాభవన్ నుంచి కూడా ఆర్టీసీ బస్ భవన్ వరకు కూడా ఐకాస ఆధ్వర్యంలో కూడా కార్మిక కవత్ కవాత్తు కూడా ఏదైతే నిర్వహించడం కూడా జరిగింది. సో యాజమాన్యం వైఖరి వ్యతిరేకంగా నినాదాలు కూడా కొన్ని చేయడం కూడా జరిగింది. సో ఎక్కడైతే అనంతరం బస్ భవన్ వద్ద జరిగిన సభలో ఐకాస చైర్మన్ సంబంధించి ఎంకన్న, అలాగే కో చైర్మన్ సంబంధించి హనుమంతు ముదిరాజు, సో వీళ్ళంతా ఏదైతే థామస్ రెడ్డి వీళ్ళంతా అక్కడికి వచ్చి ఏదైతే వాళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాళ్ళన్నీ చెప్పడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా సో ప్రస్తుతం ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ సచివాలయంలో ఈ సచివాలయం సంబంధించి ఈ సచివాలయంలో ప్రస్తుతం ఎవరైతే ముఖ్యంగా ఈ ఈ ముఖ్యంగా ఎవరైతే కూన సాంబశివరావు అంటే వీళ్ళు ఏదైతే ఎంచుకున్న అంటే ఒక జేఏసీ కమిటీ ఎంచుకున్న ప్రకారంగా మొత్తానికి ఏదైతే సిపిఐ అయిన పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారి ద్వారా జేఏసీ నాయకులను అందరినీ చర్చలకు పిలిపించిన తెలంగాణ ప్రభుత్వం సో ఈరోజు ఉదయం కూడా వాళ్ళందరినీ సెక్రటరియట్కి ఆహ్వానించడం కూడా జరిగింది. సో మొత్తానికి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ చర్చలు కూడా ఇప్పుడు జరగబోతున్నాయి. సో ఈ చర్చల అనంతరం సో ఏమి వస్తుంది అనేది కూడా చాలా ఆసక్తిగా నెలకొంది కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆర్టీసీ యాజమాన్యం ముందుకు ఏదైతే రా రావడం లేదని చెప్పేసి జేఏసీ చైర్మన్ వెంకన్న కూడా అన్నారు. సో నేటి అర్ధరాత్రి నుంచి కూడా ఆర్టీసీ సమ్మె ప్రారంభం అవుతుందని కూడా ఆయన కీలకంగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు నిలిపివేస్తామని, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కూడా చర్చలు జరిగినా అవి విఫలం కాక అంటే అవి విఫలం కావడంతో సమ్మె తదుపం లేదని కూడా కొన్ని వార్తలు కూడా వచ్చినట్టు. మొత్తానికి సమ్మె సన్న సన్నద్ధతతో భాగంగా సోమవారం జేఏసీ ఆధ్వర్యంలో కూడా ఇదంతా జరుగుతున్నటువంటి పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే మనము ఇక్కడ సెక్రటరియట్ వద్ద చూస్తున్నామో ప్రస్తుతం ఇప్పుడే కూనంనేని సాంబశివరావు అలాగే జేఏసీకి సంబంధించి వాళ్ళంతా వెళ్ళ వెళ్ళడం కూడా జరిగింది. సో నిన్న చూసుకుంటే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సంబంధించి ఉద్యోగాలకు బకాయిలకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో తీరుస్తామని కూడా ఆయన ఒక వేదికగా చెప్పారు. ఇప్పుడు మాడ అంటే ప్రస్తుతం పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్లకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల చిల్లరకు సంబంధించి అంత డబ్బుతో కూడింది. సో దానికి సంబంధించి అంతకు మించి మనకు అప్పు కూడా ఎక్కడ పుట్టట్లేదని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో మొత్తానికి ప్రస్తుతం ప్రస్తుతం పరిస్థితి అంటే ప్రభుత్వ పరిస్థితి ఏది కూడా బాగాలేదు అని చెప్పేసి కూడా చెప్పారు. సో ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, ఢిల్లీకి వెళ్ళినా కానీ మనకు ఒక అప్పు పుట్టట్లేదు. సో దానిపైన ఏదైతే మీరంతా సమ్మెకి దిగుతున్నారో అదంతా ఈ సమయంలో కరెక్ట్ కాదని కూడా ముఖ్యమంత్రి ఒక వేదిక కూడా చెప్పడం కూడా జరిగింది. సో మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు ఏదైతే సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో పాటు ఏదైతే ఆర్టీసీ సంబంధించి ఐకాస నేతలు వీళ్ళంతా చర్చలకు అంటే పొన్నం ప్రభాకర్తో చర్చలకు వెళ్ళారో సో అక్కడ చర్చలో సాఫీగా జరిగితే మాత్రం ఈ సమ్మె విరమించుకుంటామని కూడా ఒక లీక్లో కూడా చెప్పడం కూడా జరిగింది. సో రెస్ట్ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఈ చర్చల్లో కొనసాగుతున్నాయి ప్రజెంట్ సెక్రటరియట్లో పొన్నం ప్రభాకర్తోని. సో ఈ చర్చల అనంతరం వాళ్ళంతా బయటకు వచ్చి ఏంటి సమ్మె ఉండబోతుందా లేకపోతే విరమించుకుంటామా అని చెప్పేసి చెప్తానని కూడా ఇందాక ఐకాస నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి.